ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బరాకా చర్చ్ తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని క్రీస్తు నామమున మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, 103వ దావీదు కీర్తనలో దావీదు దేవుణ్ణి స్తుతించటం మనకు నేర్పించాడు. ఆయన తన ప్రాణంతో తాను చెప్పుకుంటున్నాడు, తన అంతరంగంతో ఆయన చెప్పుకుంటున్నాడు. నిజమే, మనము ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలను గుర్తు చేసుకొని ఆయన నామమును స్తుతించాలి. కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. నిజమేనండి, పాపులమైనటువంటి మనము, పాపలోకంలో ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి మనము, దేవుడు తన మహాకృపను బట్టి సిలువలో మన కోసం రక్తం కార్చి ఆయన మనకిచ్చినటువంటి రక్షణను బట్టి, మన పాపాలను క్షమించిన విధానాన్ని బట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి. ఇంకొక మాట చెప్తా ఉన్నాడు, ఆయన చేసిన మేలులో దేన్ని మరవద్దు అని చెప్తున్నాడు. నిజమే, ప్రతి దినము ప్రతి క్షణము ఆయన మనల్ని కాపాడకపోతే ఈరోజు మనం ఎక్కడుండేవారమో. మన కళ్ళ ముందు ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు, ఎన్నో భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని కంటి పాప వలె కాపాడుతూ మనల్ని సజీవులుగా ఉంచినాడు. దాన్ని బట్టి మన దేవుణ్ణి స్తుతించాలి. అంతేకాదు, ఈ అధ్యాయంలో రాయబడుతూ ఉంది, తూర్పుకు పడమట ఎంత దూరమో, భూమికి ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో ఆయన మన అతిక్రమములను మన దోషములను దూరపరిచినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు కొలిసినట్లు దేవుడు కొలవడు. ఆయన అత్యంత కృపను బట్టి మనల్ని రక్షించినటువంటి దేవుడు, మనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఆయనని స్తుతించాలి. ఆయన్ని స్తుతించేటప్పుడు అన్నిటినీ గుర్తు చేసుకోవాలి. ఆయన మనకు దీర్ఘాయుష్నిచ్చాడు, ఈరోజు ప్రవేశించడానికి సజీవులుగా ఉంచాడు, మనకు మంచి తల్లిదండ్రులను ఇచ్చాడు, బిడ్డల్ని ఇచ్చాడు, ఉండటానికి ఉద్యోగం ఇచ్చాడు, ఉండటానికి ఇల్లు ఇచ్చాడు, చదువుకోవటానికి చదువు ఇచ్చాడు. అంతేకాదు, మన కోసం సిలువలో ఆయన రక్తం కార్చాడు. ఆయన కార్చిన రక్తాన్ని బట్టి ఈరోజు పాప క్షమాపణ జరిగి మనము రక్షణ పొంది ఉన్నాం. దానిని బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి. ప్రతిసారి కూడా ఆయన మనకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిదినము ఆయన్ని స్తుతిస్తూ సన్నతిస్తూ ఆయనకి దగ్గరగా వెళదాం. దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న మా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన మా దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నాయనా నీవిచ్చినటువంటి ఈ జీవితాన్ని బట్టి వందనాలు, నీవిచ్చిన రక్షణను బట్టి వందనాలు. నిజమే నాయన, దావీదు చెప్పినట్లు నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలులలో దేనిని మరవద్దన్నాం. నాయన ఎప్పటికప్పుడు మేము నీవు చేసిన మేళ్ళు మర్చిపోతూ ఉన్నాం, కానీ నీ సన్నిధిలోకి వస్తూ ఉన్నాం. నీవు చేసిన ప్రతి మేలుని బట్టి వందనాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరితో తోడుగా ఉండండి ప్రభా. నీవే సహాయం చేసి నడిపించమని యేసయ్య పరిశుద్ధాన్ని ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్ప దేవుడు. ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు క్రింది నంబర్కు తెలియచేయండి. మేమందరం మీకోసం ప్రార్థన చేస్తాం. మరి ఒక మంచి వర్తమానంతో రేపందరం మనం కలుద్దాం. Thank you.